రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో హుస్సేన్ సాగర్ కు వరద ప్రవాహం పెరిగింది. హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకుంది. హుస్సేన్ సాగర్ కి వరద తాకిడికి సంబంధించి పూర్తి సమాచారం TV9 correspondent Vasu వివరిస్తారు.
హైదరాబాద్లో ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఒక మోస్తరు వర్షం కురవడంతో అక్కడక్కడ ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడింది. హైదరాబాద్కి సంబంధించి ప్రస్తుతం నేను హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాను. హుస్సేన్ సాగర్ మొత్తం కూడా పూర్తిగా చూసుకోవచ్చు, నిండు కుండలాగా మారిపోయిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. దాదాపు ఉదయం నుంచి ఈ విధంగా వర్షం కురుస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. పలు చోట్ల ట్రాఫిక్కి తీవ్ర ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాంతోపాటు హైదరాబాద్ జంట జలాశయాలు కూడా నిండుకుండలా మారిన పరిస్థితి నెలకొంది. సో ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న హుస్సేన్ సాగర్ దగ్గర కూడా ఒకసారి మనం ఫుల్ ట్యాంక్ లెవెల్ చూసుకుంటే Hussain Sagar full tank level 513.41 మీటర్లు ఉంది. ప్రస్తుతం 513.40 మీటర్లు చేరుకుంది. అంటే దాదాపు ఫుల్ ట్యాంక్ లెవెల్కి చేరుకున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇన్ఫ్లో చూసుకోవచ్చు, 2000 క్యూసెక్లో ఇన్ఫ్లో ఉంటే అవుట్లో 250 క్యూసెక్లు ఉన్నట్టుగా ఇటు అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి నెలకొంది. కవాడిగూడ, అశోక్ నగర్, గాంధీనగర్, సబర్మతి నగర్, అరవింద్ నగర్ కాలనీలోని లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే జలమండలి అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఒకసారి చూసుకోవచ్చు, దాదాపు ఉదయం నుంచి కూడా భారీ వర్షం ఈ విధంగా కురుస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. హుస్సేన్ సాగర్కి సంబంధించి మొత్తం వరద నీరంతా కూడా అక్కడ మీకు ఎక్కడైతే ఇప్పుడు దృశ్యాల్లో కనిపిస్తుందో అక్కడి నుంచి పూర్తి స్థాయిలో నీటిని దిగువకి అధికారులు విడుదల చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి హుస్సేన్ సాగర్లోకి వచ్చిన వరద నీరంతా కూడా దిగువకి గోల్నాక దగ్గర మూసీ నదిలోకి వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఇటు జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు అప్రమత్తం అయ్యారు. ఎక్కడైతే హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఎక్కడైతే నాలాలు ఉన్నాయో నాలాల దగ్గర కావచ్చు, హైడ్రా స్పెషల్ ఫోర్స్ సిబ్బంది కూడా అందుబాటులోకి తెచ్చిన పరిస్థితి నెలకొంది. సో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొన్నం ప్రభాకర్, అలాగే తుమ్మల నాగేశ్వరరావుతో పాటు మరికొంతమంది మంత్రులందరూ కూడా ఎక్కడికక్కడికి వాళ్ళ జిల్లాలకు సంబంధించి అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎప్పటికప్పటికి వాగులు, చెరువులు, వంకల దగ్గర ప్రజలు ఎవరకు వెళ్లకుండా కూడా చూసుకోవాలంటూ కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. హైదరాబాద్ నగర వ్యాప్తంగా అయితే దాదాపు ఉదయం నుంచి కూడా వర్షం ఈ విధంగా కురుస్తుండటంతో అక్కడక్కడ ట్రాఫిక్కి పూర్తిగా ఇబ్బందులు తలెత్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. కెమెరా పర్సన్ శివకుమార్తో వాసు, TV9, Hyderabad.